IPL 18 సీజన్లో గుజరాత్ టైటాన్స్ దుమ్ము రేపుతుంది. సో ఇప్పటికే వరుస విజయాలతో టాప్ ప్లేస్లో ఉన్న గుజరాత్ తాజాగా ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ చిత్తుగా ఓడించింది. సో ఈ మ్యాచ్లో ఒక హై స్కోరింగ్ ఎన్కౌంటర్ జరిగిన ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసింది గుజరాత్. ఒక అద్భుతమైన ఫామ్లో ఉన్న సాయి సుదర్శన్ కానీ అలాగే శుభ్మన్ గిల్ ఒక విధ్వంసకరమైన బ్యాటింగ్తో ఆకట్టుకున్నారు. సో చివరిలో బట్లర్ కూడా మెరుపులు మెరిపించాడు. సో శుభ్మన్ గిల్ 90 రన్స్ చేశాడు. అలాగే సాయి సుదర్శన్ హాఫ్ సెంచరీ చేశాడు. సో చివరిలో బట్లర్ కూడా ఒక దాటిగా ఒక మంచి ఇన్నింగ్స్ ఆడడంతో 198 పరుగులు చేసింది కోల్కతా నైట్ రైడర్స్. సొంత గడ్డ మీద వాళ్ళ బౌలింగ్ అటాక్ని ఎదుర్కొని గుజరాత్ ఒక భారీ స్కోర్ అయితే చేసింది. కానీ ఏదైతే కొన్ని మిస్ఫీల్డ్స్ అలాగే క్యాచ్లు వదిలేయటం ఇక్కడ గుజరాత్ టైటన్స్ కలిసి వస్తే కోల్కతా నైట్ రైడర్స్కి అదే దెబ్బేసిందని చెప్పుకోవాలి. సో చేజింగ్లో కూడా గుజరాత్కు బౌలర్లు స్టార్టింగ్ నుంచే కూడా కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. సిరాజ్ కానీ మిగిలిన రషీద్ ఖాన్ కానీ స్పిన్నర్లు సాయి కిషోర్ కానీ ఏదైతే మనకి ఫస్ట్ నుంచి అనుకుంటున్నాం డిఫెండింగ్ ఛాంపియన్గా ఉన్న కోల్కతా ఈ సీజన్లో ఇప్పటి వరకు తనదైన మార్క్ అయితే చూపించలేకపోయింది. రీసెంట్గా ఏదైతే 111 పరుగుల టార్గెట్ని కూడా ఛేదించలేని పరిస్థితుల్లో ఇంత భారీ స్కోర్ చేస్తుందా అని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ డ్యూ ఉండడంతో కోల్కతా ఈడెన్ గార్డెన్స్లో ఎప్పుడు కూడా డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది. సో మంచు ప్రభావం కారణంగా బాల్ స్కిడ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఏదైనా చేజింగ్ అవకాశం ఉంటుందేమో. ఎందుకంటే ఈరోజు మ్యాచ్లో తుది జట్టులు చాలా మార్పులు జరిగాయి. గుర్బాజ్ని తీసుకున్నారు డికాక్ని డ్రాప్ చేసి, అలాగే మనకి రస్సెల్, రింకు సింగ్, చివరి వరకు మొయిన్ అలీ కానీ రమణ్దీప్ సింగ్ కూడా ఉన్నాడు ఇంపాక్ట్ ప్లేయర్గా. సో డీప్ బ్యాటింగ్ లైనప్ ఉండడంతో 119 రన్స్ స్కోర్ చేసి ప్లే ఆఫ్ అవకాశాల విషయంలో ఒక అడుగు ముందుకేస్తుందేమో అని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ కూడా సరైన ఆరంభం అయితే లభించలేదు. గుర్బాజ్ త్వరగా అవుట్ అయిపోయాడు. సో నారాయణ్ కూడా పవర్ ప్లే లోపలే అవుట్ అవడం కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తింది. అయితే రహానే ఒక మంచి ఇన్నింగ్స్ ఆడాడు, తన ఫామ్ కొనసాగించాడు. కానీ మిగిలిన బ్యాటర్ల నుంచి ఏదైతే వెంకటేష్ అయ్యర్ హైయెస్ట్ బిడ్ వేశారు మెగావెల్లో, అతన్ని దక్కించుకున్నప్పుడు కూడా వెంకటేష్ అయ్యర్ ఈ సీజన్లో ఒకే ఒక మ్యాచ్ ఆడాడు. తర్వాత ఒక్క మ్యాచ్లో కూడా మిగిలిన ఏ మ్యాచ్లో కూడా అతను ప్రభావం చూపింది లేదు. సో ఈ మ్యాచ్లో కూడా చాలా సింగిల్స్కే పరిమితం అవుతూ ఒక హిట్టింగ్ అయితే చేయలేకపోయాడు. సో రింకు సింగ్ కానీ అలాగే రసెల్ కానీ చివరిలో ఏదైతే మోయిన్ అలీ కానీ వెంట వెంటనే అవుట్ అవడం, ఎప్పటికైతే ముఖ్యంగా స్పిన్ ఏదైతే రషీద్ ఖాన్ ఈ సీజన్లో స్టార్టింగ్ మ్యాచ్ నుంచి కూడా పెద్దగా ఆకట్టుకోవాలి. రషీద్ ఖాన్ మళ్ళీ మెల్లిగా ప్లే ఆఫ్ దగ్గరికి వచ్చే టైంకి ఫామ్లోకి వచ్చినట్టు మనకి కనిపిస్తూ ఉంది. స్టార్టింగ్లో సిరాజ్ కూడా అలాగే ఉన్నాడు. సో రషీద్ ఖాన్ ఒక మంచి ఫామ్ అందుకోవడం, స్లో బౌలింగ్తో తను అద్భుతమైన కీలకమైన వికెట్లు తీశాడు. అలాగే ప్రసిద్ధ కృష్ణ కూడా ఒకే ఓవర్లో 2 వికెట్లు తీశాడు, మోయిన్ అలీతో పాటు మిగిలిన వికెట్లు తీయడం. అంటే ఇక్కడ కంప్లీట్గా కోల్కతా బ్యాటర్ల వైఫల్యం స్పష్టంగా కనిపించింది. వాళ్ళ పేలవమైన బ్యాటింగ్ ఈ మ్యాచ్లో కూడా కంటిన్యూ అయింది. సో గుజరాత్ టైటాన్స్ ఈ సీజన్లో మిగిలిన జట్లతో పోలిస్తే గుజరాత్ టైటన్స్ అన్ని విభాగాలు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఆడుతూ ఉంది. సో ప్రతి అది బయట వేదికైనా కావచ్చు, అవుట్డోర్ ఇండోర్ అయినా, తమకి సంబంధించిన హోమ్ గ్రౌండ్లో అయినా కావచ్చు, ఎవే గ్రౌండ్లో అయినా కావచ్చు. సో గుజరాత్ టైటన్స్ తమ ఫామ్ అనేది కంటిన్యూ చేస్తుంది. సో ఈ సీజన్లో ఆరో విజయం అంటే 12 పాయింట్లు సాధించిన తొలి టీంగా నిలిచింది. సో టాప్ ప్లేస్లో తన ఫామ్ అనేది కంటిన్యూ చేస్తూ ఆ టాప్ ప్లేస్లోనే ఉంది. సో ప్లే ఆఫ్కి ముందు ఫస్ట్ ప్లేస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలిమినేట్ ఒకవేళ తొలి క్వాలిఫైయర్లో ఓడిపోయినప్పటికీ కూడా ప్లే ఇంకొక అవకాశం ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం టాప్ ప్లేస్ కోసం ఏ టీం అయినా ట్రై చేస్తూ ఉంటారు టాప్ 4లో ఉన్న టీమ్స్లో. సో ఈ విషయంలో గుజరాత్ టైటన్స్ ప్రతి మ్యాచ్ కూడా తమ గేమ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంది. సో ముఖ్యంగా సాయి సుదర్శన్ కానీ, అలాగే గిల్ కానీ, బట్లర్ కానీ ఈ ముగ్గురు కూడా బ్యాటింగ్లో కీలకంగా ఉన్నారు. బౌలింగ్లో సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, స్పిన్నర్ రషీద్ ఖాన్ కూడా ఫామ్లోకి రావడం ఈరోజు కోల్కతా మీద ఒక మంచి విజయాన్ని అయితే సాధించిందని చెప్పుకోవాలి Gujarat Titans. At the same time ఈ సీజన్లో మరో మ్యాచ్ ఓడిపోవడంతో ఇప్పటివరకు 3 మ్యాచ్లే గెలిచింది, 8 మ్యాచ్లు ఆడి ఐదో పరాజయాన్ని ఖాతాలో వేసుకున్న కోల్కతా నైట్ రైడర్స్ డిఫెండింగ్ ఛాంపియన్గా ప్లే ఆఫ్ చేరుతుందా లేదా అనేది వేచి చూడాలి. ఎందుకంటే మిగిలిన 6 మ్యాచ్ల్లో ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి నెలకొంది. At the same time run rate కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి. మొత్తం మీద హోమ్ గ్రౌండ్లో ఏదైతే ఈడెన్ గార్డెన్స్ వేదికగా మరోసారి కోల్కతా నైట్ రైడర్స్ నిరాశపరిచిందనే చెప్పుకోవాలి.